ముందు వరుసలో ఉంటాయి. తోటకూరను తినడం వలన కలిగే ప్రయోజనాలు: పొటాషియం, ఫైబర్ను కూడా పుష్కలంగా కలిగి ఉండడంతో హృదయ సంబంధిత సమస్యలను దరిచేరనివ్వదు. యాంటీ హైపర్ గ్లైసెమిక్ గా పనిచేస్తుంది కనుక రక్తంలో గ్లూకోజ్ తగ్గుతుంది. అందువలన మధుమేహంతో బాధపడుతున్న వారికి మంచి చేస్తుంది. క్యాలరీలు తక్కువగా ఉంటాయి కనుక బరువు నియంత్రణలో ఉంటుంది. ఎనీమియా సమస్య రాకుండా కాపాడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. విటమిన్ ఏని కలిగి ఉన్నందున చర్మ సౌందర్యాన్ని, కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. విటమిన్ కే అధిక శాతంలో ఉన్నందున ఎముకలు పెలుసుబారకుండా రక్షిస్తుంది. బి విటమిన్ గ్రూపుకు చెందిన folates, riboflavin, niacin, thiamine, vitamin B6లను కలిగి ఉన్నందున శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇందులో ఉండే అమైనో యాసిడ్ లైసిన్ ఆస్టియోపొరాసిస్ సమస్యలు రాకుండా కాపాడుతుంది. ఇదొక అమైనో యాసిడ్. తోటకూరలో విటమిన్ ఇ.